అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కన్యా రాశి వారికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఒక స్త్రీ కారణంగా ఇది జరగబోతుంది తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. మరి ఈ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేటువంటి అంశాలేమిటి, అలాగే వారికి ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు ఏమిటి, ఏం చేయడం వలన ఈ రాశి వారికి ఈ మూడు రోజులు చక్కగా కలిసి వస్తుంది అనే విషయాల గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మా మళ్ళీ సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ రాశి వారికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో రాబోతున్నటువంటి అదృష్టం ఏమిటి, ఏ స్త్రీ కారణంగా ఈ రాశి వారు వారి జీవితంలో ఏ ఏ సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, అలాగే ముఖ్యమైనటువంటి కొన్ని చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే పూర్తిగా మీకైతే అర్థమవుతుంది. అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా తెలుసుకోవచ్చు. ఈ రాశి వారికి జీవితంలో ఎక్కువగా ఎప్పుడూ కలశ కష్టాలు ఎదుర్కొంటారు. అయినా చాలా ఓర్పుగా ఉంటారు. అంతేకాకుండా చాలా పద్ధతిగా చాకచక్యంగా ఉంటారు. ఎవరి గురించి కూడా ఎక్కువగా తక్కువగా ఆలోచించరు. అలాగే తప్పు మాటలు మాట్లాడరు. ఒక విషయం గురించి పూర్తిగా తెలుసుకున్నాక మాత్రమే అది వ్యక్తి గురించి అయినా ఏదైనా పనికి సంబంధించిన అంశమైనా ఒక నిర్ణయానికి వస్తారు. ఆ వ్యక్తి ఏదైనా అనగానే మాటలు అనడం కానీ లేదంటే వారి గురించి పూర్తిగా తెలియకుండా ఏ వ్యక్తిని కూడా ఎప్పుడు కూడా దూషించరు. అలాగే ఎవరిని కూడా అనవసరంగా ఎలాంటి మాటలు అనడం కానీ చెయ్యరు. ఈ రాశివారు ఎక్కువగా కోపంగా ఉంటుంది. ఈ కోపాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తుంటారు. కోపం వల్ల ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటారు. కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో డబ్బు చేతికి అందుతుంది. అలాగే ధన సమస్య అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పుడు వీరికి భగవంతుడి అనుగ్రహంతో ఏదో ఒక రూపంలో తప్పకుండా వీరిని ఆదుకునే విధానంగా ధనం చేతికి అందుతుంది. ఇప్పటి వరకు అన్ని విధాలుగా అంటే వీరికి దైవానుగ్రహం బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ఈ రాశి పరంగా కొంతమంది ఎప్పుడు కూడా కష్టాల ఊబిలో పడిపోయి ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ ఆ కష్టాలకు కారణం ఏంటంటే కొన్నిసార్లు మీరు భగవంతుడిపై భక్తి శ్రద్ధ అనేది సరి సరిగ్గా లేకపోవడం వలన, ఇంకా మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన మనకి మనము కష్టాలను కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొద్దిపాటి అనుమానం అనేది ఉంటుంది. అయితే ఈ అనుమానం బయట వారికి కనబడకుండా జాగ్రత్తగా ఉంటారు. అలాగే ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా నమ్మరు. ప్రతి ఒక్కటి కూడా వీరు కళ్ళతో చూస్తేనే నమ్ముతారు.
ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఈ రాశివారు ఉత్సాహంగా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. మంచి ఆలోచన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. కొత్త కొత్త ఆలోచన చేస్తూ ఉంటారు. పనులు వేగంగా తమ తెలివితేటల్లో ప్రదర్శించి చేస్తారు. ఈ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశి వారికి ఈ మూడు రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారు పిల్లల్ని పెంచే విధానం కూడా చాలా పద్ధతిగా ఉంటుంది. క్రమశిక్షణతో పెంచుతారు. ఈ రాశి వారికి ఈ మూడు రోజులలో ఒక స్త్రీ కారణంగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఆ స్త్రీ ఎవరు కాదు, ఈ విషయంలో తప్పకుండా తెలుసుకుందాం. అయితే వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ మూడు రోజుల్లో మీరు సుఖ ఫలితాలను అందుకోబోతున్నారు. అలాగే మీరు పట్టిందల్లా కూడా బంగారం అవ్వబోతుంది. ఈ మూడు రోజులు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న సమస్యలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇవి ఎవరికి చెప్పుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఈ పరిస్థితిని మీరు దైవారాధన ద్వారా తప్పించుకోవచ్చు. అయితే ఇరవై ఏడు తారీఖు మీరు చాలా అనుకూలంగా ఉన్నది. దైవ దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే భగవంతుడి ఆరాధనకు కూడా ఈ ఇరవై ఏడవ తారీఖు అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. బంధువుల ఇంటికి వెళ్తారు. అలాగే పరిచయాలు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సమయంలో వీరికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే బంధుమిత్రులతో ఏంటంటే కొన్ని కొన్ని చిన్న చిన్న సమావేశాలు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే బంధుమిత్రులతో ఏంటంటే ఎవరైనా ఒక మాట అంటే మీరు తొందరగా స్పందించి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే కోపం ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు కొన్ని విషయాలను చూసి చూడనట్టుగా ఉంటే మంచిది. అటువంటి పరిస్థితుల్లో మీరు పట్టించుకోకుండా ఉంటే కనుక ఫ్యూచర్లో మీరు తలదించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇలా చేసినట్లయితే మీ బంధుమిత్రులు, స్నేహితుల మధ్య కూడా మీకు ప్రేమ అనురాగాలు ఎక్కువ అవుతాయి. ఈ రాశిలో ఉన్నవారికి ఇప్పటికీ ఎవరైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. అయితే ఇరవై తొమ్మిదవ తారీఖున పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూడా మీ పనిలో మీరు చాలా బిజీగా ఉంటారు. మీ వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా లాభాలను చూపిస్తారు. మీ సొంతంగా వ్యాపారం చేస్తున్నట్లయితే అది కూడా లాభాల బాటన పడుతుంది. అలాగే చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈ రోజున మధ్యాహ్నం రెండు గంటల తర్వాత చాలా రోజులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిష్కారం దొరుకుతుంది. అది వృత్తి ఉద్యోగ పరంగా కానీ లేదా మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటి నిర్ణయం కానీ ఏదైనా సరే ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ ఇప్పటికే మీరు అధికంగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఎవరినైనా డబ్బు అప్పుగా అడుగుదామని అనుకుంటే అటువంటి పరిస్థితి లేకుండా ఈ రోజున మీరు చేతికి అందే అవకాశం ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఈ సమయంలో పొందే అవకాశం ఉంది.
ఆ స్త్రీ ద్వారా మీ జీవితం మారుతుంది. ఈ స్త్రీ ద్వారా మీరు ఏదైతే ధనలాభం పొందుతారో దానివల్ల మీరు ఇంకాస్త ఉన్నత స్థితికి చేరుకు జీవితంలో ఎదగడానికి సహాయపడుతుంది. ఈ లాభం అనేది మీకు వెంటనే పొందకపోయినప్పటికీ కూడా ఆ స్త్రీ ఇచ్చిన ధనంతో మీరు జీవితంలో ఉన్నతిని పొందుతారు. ఈ మూడు రోజులలో ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పడే పరిస్థితులు కనిపించటం లేదు. ఇక ఈ సమయంలో ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉండవు. ఆ స్త్రీ ద్వారా మీకు అంతా మేలు జరుగుతుంది. ఇలా మేలు జరగటం వల్ల ఆ స్త్రీని మీరు జీవితకాలం అంతా కూడా గుర్తుపెట్టుకుంటారు. ఇలా అని అందరికీ ఈ విధంగా జరుగుతుందని కాదు. ఎందుకంటే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడే వారికి ఈ విధంగా ఒక స్త్రీ వల్ల సహాయకరం కావచ్చు. అయితే ఆ స్త్రీ అనేది మీ భార్య కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, బంధుమిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ ఎవరైనా కావచ్చు. ఈ స్త్రీ వల్ల మీకు ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఖర్చులు కూడా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ రోజున మీరు లక్ష్మీదేవి యొక్క ఆరాధన విశేషంగా చేయటం వలన కూడా మరింత అనుకూలమైన ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించటం వల్ల గతంలో ధనానికి సంబంధించిన ఏవైనా పనులు పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ రాశివారు ఏ వృత్తిలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్న విద్యార్థులైనా కూడా విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. వారి వారి రంగాలకు సంబంధించి అనుకూలమైన ఫలితాలను అందుకుంటారు. అందుచేత ఆ స్త్రీ వల్ల మీరు పొందే అదృష్టాన్ని అసలు వదులుకోకండి. ప్రతినిత్యం కూడా దైవారాధన చేసుకుంటూ ఉండండి. ఖాళీ సమయంలో ఇష్ట దైవ నామస్మరణ చేసుకోండి. దైవ అనుగ్రహం ఉంటే ఎటువంటి సమస్య నుంచి అయినా సరే చాలా సులువుగా బయటపడవచ్చు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అన్నీ కూడా తొలగిపోతాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు ఉంటే ఈ సమస్య అయినా కూడా మీరు జయించవచ్చు అనే నమ్మకాన్ని కలిగి ఉండాలి. సో చూశారు కదండి, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో కన్యా రాశి వారు ఒక స్త్రీ వల్ల ఏ విధంగా అదృష్టాన్ని పొందబోతున్నారు, ఆ స్త్రీ ఎవరు అనే అంశాలతో పాటుగా మీరు చేసుకోవలసిన దేవతారాధన గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. కాబట్టి ఎప్పుడు కూడా దూషించరు. అలాగే ఎవరిని కూడా అనవసరంగా ఎలాంటి మాటలు అనడం కానీ చేయరు. ఈ రాశివారు ఎక్కువగా కోపం ఉంటుంది. ఈ కోపాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. కోపం వల్ల ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటారు. కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో డబ్బు చేతికి అందుతుంది. అలాగే ధన సమస్య అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పుడు వీరికి భగవంతుడి అనుగ్రహంతో ఏదో ఒక రూపంలో తప్పకుండా వీరిని ఆదుకునే విధానంగా ధనం చేతికి అందుతుంది. ఇప్పటి వరకు అన్ని విధాలుగా అంటే వీరికి దైవానుగ్రహం బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ఈ రాశి పరంగా కొంతమంది ఎప్పుడు కూడా కష్టాలు ఊబిలో పడిపోయి ఉంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ ఆ కష్టాలకు కారణం ఏంటంటే కొన్నిసార్లు వీరు భగవంతుడిపై భక్తి శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవడం వలన, ఇంకా మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన మనకి మనం కష్టాలు కొని తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ రాశి వారి పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొద్దిపాటి అనుమానం అనేది ఉంటుంది. అయితే ఈ అనుమానం బయట వారికి కనబడకుండా జాగ్రత్త పడతారు.